స్త్రీ శక్తి పథకం సంబంధించి ప్రయాణికులను లేదంటే మహిళలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం ఏమైనా వైసీపీ చేస్తుందా? వైసీపీకి సంబంధించిన సాక్షి పత్రిక చేస్తుందా? వాస్తవానికి ఒక పక్క వాళ్ళు రాష్ట్రం అంతా ప్రయాణించవచ్చు అని చెప్తున్నారు, మహిళలకి ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఓన్లీ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు కాకుండా ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం అందిస్తామని చెప్తున్నారు. మరోపక్క వీళ్ళు ఏం రాస్తున్నారు? స్త్రీ శక్తి బాబు కుయుక్తి అని రాసుకొచ్చారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై వంచన అని రాసుకొచ్చారు. మొత్తం పదహారు కేటగిరీల్లో కేవలం ఐదు కేటగిరీల్లోనే వర్తింపు, కేవలం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీకే ఈ పథకం పరిమితం అనేది. ఏది నమ్మాలి ప్రజలు? అంటే ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం ఇక్కడ గట్టిగా జరుగుతోంది. ఒక పక్క వాళ్ళు రాష్ట్రమంతా ప్రయాణం అని చెప్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. వీళ్ళు ఏం రాశారు? ఒక రకంగా ఇది Chandrababu నాయుడు గారికి ఫేవర్గా ఉపయోగపడుతుంది రేపు పొద్దున పదిహేనవ తేదీన తర్వాత. ఏదో అంటారు కదా, తొందరపడి ఒక కోయిల ముందే కోసిందని తొందరపడిపోతున్నారు వీళ్ళ సాక్షి పత్రిక. ఇంకొక రెండు మూడు రోజులు ఆగితే ఏదనేది తేలిపోద్ది. ఈ లోపల వీళ్ళ ఇవాళ ఫ్రంట్ పేజీలో రాసిన వార్త రేపొద్దున్న చాలా వరకు టీడీపీకి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలు ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్రం అంతటా ఉచితంగా ప్రయాణించవచ్చు, శ్రీకాకుళం నుంచి తిరుమలకు ఉచితంగా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు, టికెట్ లేకుండా అనంతపురం నుంచి అన్నవరం వెళ్ళి సత్యనారాయణ స్వామిని దర్శించుకోవచ్చు, రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాజధాని అమరావతికి ఉచితంగా రావచ్చు అని హామీ ఇస్తున్నానంటూ Chandrababu ఎన్నికలకు ముందు ఇచ్చారు నమ్మబలికిన హామీ అని వీళ్ళు రాశారు. రేపొద్దున వీళ్ళు ఏం చెప్తారు అధికారంలోకి రాగానే? మేము ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాం అని చెప్తారు. ఇదిగో సాక్షియే రాసింది మా హామీని అంటారు. అప్పుడు ఎవరు ప్రజల దగ్గర ఎరుపుష్పాలు అవుతారు? అంటే తొందరపడిపోయి వార్తలు రాశాడు. ఇదంతా ఒక రెండు రోజులు ఆగితే అయిపోద్ది. వీళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు రాష్ట్రం అంతా అని. ఒకవేళ రాష్ట్రం అంతా కాదు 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 అని ముందే వీళ్ళు అంటే జనాల్ని తప్పుదోవ పట్టించడం. ఈ వార్తలు నమ్మితే వైసీపీ సానుభూతి పరులు, అందులో కూడా వైసీపీ మహిళలు కూడా ఉచిత ప్రయాణం చేస్తారు. అయ్యో నేను వైసీపీ పార్టీకి చెందిన మహిళని, నాకు ఉచిత ప్రయాణం వద్దు, నాకు టికెట్కి డబ్బులు తీసుకోండి అని చెప్తారా? బస్సు ఎక్కిన తర్వాత చెప్పరు. వాళ్ళు కూడా ఉచిత బస్సు ప్రయాణం చేస్తారు, ఉపయోగించుకుంటారు. ప్రభుత్వం ఇచ్చే పథకం ఇది మా హక్కు అంటారు, మేము ఎందుకు ఉపయోగించుకోకూడదు అంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు డైవర్ట్ అవుతారు. నిజంగా లేదేమో మా సాక్షి పత్రిక రాసింది రాష్ట్రం అంతా ఉచిత ప్రయాణం లేదేమంటారు. ఒకవేళ నిజంగా రేపొద్దున్న పదిహేనవ తేదీన ఇప్పటికే ఆల్రెడీ విధి విధానాలు ఖరారు చేసేశారు, వాళ్ళే చెప్తున్నారు రాష్ట్రం అంతా ప్రయాణం చేయండి అని. ఈ లోపల మళ్ళీ వీళ్ళ రాష్ట్రం అంతా లేదు, జిల్లా వరకే పరిమితం, జిల్లాలో కూడా పూర్తిగా ప్రయాణం చేయడానికి లేదు, కేవలం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు సిటీలకే మాత్రం ఈ పథకం పరిమితం అయింది. అక్కడ క్లియర్గా చెప్తున్నారు ఎక్స్ప్రెస్ ఉంది, మెట్రో ఎక్స్ప్రెస్ ఉంది అని. మరీ ఇంత అడ్డగోలుగా తప్పుడు కథనాలు ఎందుకు రాసుకోవడం?